స్తోత్రం, స్తోత్రం చెప్పండి అందరూ.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. Praise the Lord. స్తోత్రం, స్తోత్రం. అందరూ స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తుతి, స్తుతి. అందరూ స్తుతిద్దాం. అందరూ చేతులు పైకి లేపి స్తుతిద్దాం.
స్తోత్రం, స్తోత్రం,
స్తుతి, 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 స్తుతి.
స్తుతి, స్తోత్రం.
మైక్ ఇచ్చే. స్తుతి, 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 స్తుతి. ప్రార్థన చేద్దాం అందరం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ స్తుతిద్దాం.
స్తుతి, స్తోత్రం.
దేవుడు ఈరోజు ప్రారంభం మొదలుకొని రేపు ఆదివారం రాత్రి వరకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జరిగించలాగున స్తోత్రం చెల్లిద్దాం అందరం. స్తోత్రం, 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 స్తోత్రం. చెప్పాలందరూ స్తోత్రం. ప్రభువా నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, ఈ మనోహరమైన పండుగలు తండ్రి ప్రారంభిస్తున్నాం. యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్యా.
స్తుతి, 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 స్తోత్రం తండ్రి.
సర్వశక్తిమంతుడా, సర్వాధికారి ఉన్న మా తండ్రి, అత్యంత కృపాభరితుడవై ఉన్న ప్రభువా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్యా, ఎవరు సమీపింపరాని మహా తేజస్సులో మీరు మాత్రమే అమరత్వము కలిగినటువంటి దేవా, నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్యా.
స్తుతి, స్తుతి, స్తుతి. Thank you, Lord. Hallelujah. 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 స్తుతి, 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 స్తుతి.
సకల ఆశీర్వచన స్తోత్రములకు కారణభూతుడవై ఉన్న ప్రభువా, నీకే మా స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసయ్యా. తండ్రి, 2025 సంవత్సరములో ప్రభువా, అయ్యా నా తండ్రి, మే నెలలో 8, 9, 10, 11 తారీఖులలో ప్రభువా 4 రోజుల మనోహరమైన పండుగలను మీరు జరిగించుచున్న విధానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ 17వ సంవత్సరపు మనోహరమైన పండుగను ప్రభువా మీరు ఘన విజయవంతముగా నడిపించబోతున్నందులకై స్తోత్రాలేసయ్యా.
Praise the Lord. Hallelujah. Hallelujah.
ఈ మొట్టమొదటి మనోహరమైన పండుగలోనికి ప్రభువా ఆత్మదేవుడిగా మా మధ్యలోనికి దిగి రాబోతున్నందులకై స్తోత్రములు నాయన.
Hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం.
మీ ఆత్మ సంచరణ ఇక్కడ జరిగించబోతున్నందులకై స్తోత్రాలయ్యా.
అవును యేసయ్యా.
మీ ఆత్మ ప్రవాహాన్ని ఇక్కడ ప్రవహింప చేయబోతున్నందుకై స్తోత్రాలేసయ్యా.
Thank you, Jesus.
మీ పరలోక దివ్య సన్నిధిని మా మధ్యలో ఉంచండి నాయన.
Hallelujah. స్తోత్రం.
బలమైన మీ సన్నిధిని మా మధ్యలో ఉంచండి ప్రభువా.
స్తుతి, స్తుతి, స్తుతి.
పరలోక సైన్య సమూహముతో దిగిరండి ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. మీరు మా మధ్యలో ఉండమని ప్రార్థన చేస్తున్నామయ్యా.
Thank you, Jesus. Hallelujah.
మీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నామయ్యా.
Praise the Lord.
పరిశుద్ధాత్మ దేవుడా, ఈ మొట్టమొదటి మనోహరమైన పండుగలోనికి పరిశుద్ధాత్మ శక్తితో మీరు దిగి రాబోతున్నందుకై స్తోత్రములు నాయన.
Thank you, Jesus. Hallelujah.
స్తుతి.
దేవా, మీరు కార్యము జరిగించండి ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం,
మీ సన్నిధిని మా మధ్యలో ఉంచండి నాయన. మీ సన్నిధిని మా మధ్యలో ఉంచండి నాయన. మీ ప్రవాహముతో నింపండి నాయన. మీ అభిషేకముతో నింపండి నాయన. ఈ మనోహరమైన పండుగలను మీరు ప్రతిష్ఠించండి ప్రభువా.
Glory.
నీకు స్తోత్రములు నాయన.
Hallelujah, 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 hallelujah.
ఈ ఘన కార్యములను జరిగించండి ప్రభువా. సమస్తమును మీ స్వాధీనములో ఉంచుకొని నడిపించండి అయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
సమస్తమును మీ స్వాధీనములో ఉంచుకొని నడిపించండి అయ్యా. పల్లెటూరు వాతావరణమును, సౌండ్ సిస్టమును మీరు అనుకూలపరచండి తండ్రి.
స్తుతి, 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 స్తుతి,
మీకు స్తోత్రములు నాయన. ఈ మనోహరమైన పండుగలోనికి ప్రభువా మీరు బలముగా దిగి రాబోతున్నందుకై స్తోత్రాలయ్యా. ఈ మొట్టమొదటి మనోహరమైన పండుగలో ఒక్కొక్కరు మీరు దర్శించబోతున్నందుకై స్తోత్రాలయ్యా.
Yes.
ప్రతి ఒక్కరితో రాత్రి మాట్లాడబోతున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా.
స్తుతి స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నీ పరిశుద్ధ కార్యములు జరిగించండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి తండ్రి. మీకు స్తోత్రములు నాయన. అయ్యా, 4 రోజుల బలమైన మీ
స్తుతి స్తోత్రం.
Hallelujah, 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 hallelujah.
సన్నిధిని మా మధ్యలో మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నామయ్యా. నీ పరలోక మహిమను ఇక్కడ ఉంచండి నాయన. నీ పరలోక దివ్య సన్నిధిని ఉంచండి అయ్యా.
స్తుతి, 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 స్తుతి,
నీ పరలోక ప్రత్యక్షతను ఈ రాత్రి ఒక్కొక్కరు అనుభవించినట్లుగా మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా.
Yes. స్తుతి స్తోత్రం.
ఈ మొట్టమొదటి మనోహరమైన పండుగను మీరే
స్తుతి.
స్తుతి స్తోత్రం.
జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్. అందరూ చప్పట్లు కొడతాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ఈ 17 మనోహరమైన పండుగని ప్రారంభిస్తున్నాం. చప్పట్లు కొడతాం గట్టిగా అందరం.
మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు గోత్రములపై ఆసీనుడా యేసయ్యా.
ఇశ్రాయేలు
గోత్రములపై ఆసీనుడా యేసయ్యా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా.
గ్లోరీ.
చప్పట్లు కొడదాం.
చప్పట్లు కొట్టు. Praise the Lord. Amen, amen.
Praise the Lord. Glory, hallelujah. మహిమను విడచి భూమిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి, సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివా. మహిమను విడచి భూమిపైకి దిగి వచ్చి కరుణతో నన్ను పిలచి, సత్యమును బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివా. సదయడవై నా పాదములు తొట్టిల్లనివ్వక స్థిరపరిచే నీ కృపలో నడిపించేవాడవు. సదయడవై నా పాదములు తొట్టిల్లనివ్వక స్థిరపరిచే నీ కృపలో నడిపించేవాడవు. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా. ఆమేన్.
హల్లెలూయా.